అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Bharat పాకిస్తాన్తో ఇంకా యుద్ధం చేయడం లేదేమిటి? ఊరికే డ్రిల్స్ చేసి ఊరుకుంటుందేమిటి? రక్తం మరిగిపోతుంది ఇక్కడ. జుట్టు పట్టి ఒంగోబెట్టి ముందుగా మోచేతితో నాలుగు పోట్లు పొడిచి తర్వాత తల కిందకు కాళ్ళు పైకి చేసి వేలాడదీసి కింద మంట పెడితే ఎంత సమ్మగా ఉండునో. ఎందుకు ఇంకా భారత్ అలా చేయడం లేదు అని కోట్లాది మంది అనుకుంటూ ఉన్నారు. ఆబ్వియస్లీ హండ్రెడ్ పర్సెంట్ అలా ఎగ్జైట్ అయ్యే హక్కు మనకుంది. ఎందుకంటే మన పట్ల పాకిస్తాన్ అనే క్రూర మృగం చేసిన నీచమైన దాడి అలాంటిది. ప్యాంట్లు విప్పి సుంతి అయ్యిందా లేదా చూసి హిందువా కాదా అని తేల్చుకుని వాడి మతం చెప్పే అల్లా తప్ప పూజించదగిన వారు మరెవరూ లేరు అని చెప్పే కలిమా పలికించి పాయింట్ బ్లాంక్లో కాల్చి చంపుతారా అమాయకులను, పిరికినా కొడకల్లారా అని కుతకుత ఉడికిపోతున్నారు. దీనికి రివెంజ్గా పాకిస్తాన్పై వెంటనే భారత్ విరుచుకు పడడం లేదేమిటి అని అంతా ఫీల్ అయిపోతున్నారు. కానీ భారత్ యుద్ధం చేయటం లేదని మనం ఎందుకు అనుకోవాలి? భారత్ యుద్ధం చేస్తోంది. ఏ విధంగా చేస్తోంది అంటే పాకిస్తాన్ని పిచ్చి కుక్కను చేసి అటు ఇటు పరిగెత్తిస్తోంది. ఏమీ అర్థం కాక, అర్థం చేసుకోలేక, అర్థమైతే ఏం చెయ్యాలో, ఎక్కడ మోహరించాలో, ఎవరితో మోహరించాలో తెలియక మైండ్ దొబ్బి కళ్ళు తేలేస్తోంది. యుద్ధం భారత్ చేస్తోంది. ఒక తెలివైన వాడికి ఒక మూర్ఖుడికి మధ్య యుద్ధం జరిగితే తెలివైన వాడు ఎలా స్ట్రాటజిక్గా యుద్ధం చేస్తాడో అలా చేస్తోంది. ఒక కొండ పొట్టేలుతో యుద్ధం చేస్తే కొండ ఎలా స్థిరంగా నిలబడి ఉంటుందో అలా చేస్తోంది. యుద్ధంలో పాకిస్తాన్ ఆల్రెడీ ఓడిపోవడం స్టార్ట్ అయింది. కొన్ని నగరాలను యుద్ధంలో ఆల్రెడీ కోల్పోయింది. పాకిస్తాన్కి దిమ్మ తిరిగి బొమ్మ కనబడడం ఆల్రెడీ స్టార్ట్ అయింది. కోల్పోయిన నగరాలను తిరిగి దక్కించుకోవడానికి సర్వశక్తులు కేంద్రీకరిస్తోంది ఇప్పుడు పాకిస్తాన్. భారత యుద్ధం ఎలా మొదలుపెట్టి ఎలా దూసుకుపోతోంది, పాకిస్తాన్ ఏ నగరాలను ఎక్కడ కోల్పోయింది అనే ఇందుకు సంబంధించిన అత్యంత ఆసక్తికరమైన విషయాల్ని ఈ వీడియోలో చెప్తాను. వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది అండ్ ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. సో ముందుగా ఈ వీడియో రీచ్ కోసం ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. ఇరవై రెండవ తేదీన pahelgam లో పిచ్చి కుక్కల దాడి తర్వాత ప్రధాని narendra modi గారు పాకిస్తాన్ పైన ఐదు శాంక్షన్స్ విధించారు. అయితే ఇలా శాంక్షన్స్ విధించిన వెంటనే సింధు రివర్ అగ్రిమెంట్ని రద్దు చేయడం మా పైన యుద్ధం చేయడం లాంటిదే అంటూ పాకిస్తాన్ పెద్ద ఎత్తున సైన్యాన్ని ఎల్ఓసి వద్దకు తరలించింది. ఎల్ఓసి వద్దకు తీసుకువచ్చి భారత్ ఏమైనా కెలికితేనే మనం కెలుకుదాం అన్నట్టుగా సైలెన్స్గా నిలబడ్డారా అంటే అలా నిలబడలేదు. వచ్చి రావడంతోనే భారత్ వైపు గన్నులు పెట్టి ఫైరింగ్ స్టార్ట్ చేశారు. ఎల్ఓసి వద్ద కాల్పుల విరమణ ఒప్పందం ఉంటుంది. దానిని బ్రేక్ చేస్తూ పాకిస్తాన్ సైనికులు కాల్పులు సాగించారు. ఈ కండిషన్లో కూడా భారత్ ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీన పాకిస్తాన్ డైరెక్టర్స్తో కాల్పుల విరమణ ఉల్లంఘన గురించి చర్చించింది. తర్వాత కూడా పాకిస్తాన్ కాల్పులు ఆపలేదు.
దాంతో భారత్ కూడా ఎదురు కాల్పులకు దిగింది. భారత్ కాల్పులు మొదలు పెట్టగానే పాకిస్తాన్ బాక్స్ బద్దలైంది. పాకిస్తాన్ పోస్టులు టపటపా పేలిపోయాయి. దాంతో పీచే ముడ్ అని వెనక్కు తిరిగి పారిపోయి దూరంగా మళ్లీ కొత్త పోస్టులు నిర్మించుకుని అక్కడ నుండి టపా టపామంటూ కాల్పులు సాగించారు. దీంతో మన సైన్యం మరింత ముందుకు వెళ్లి అక్కడి పోస్టులను కూడా పగలగొట్టారు. దాంతో మళ్లీ పీచే ముడ్ అంటూ వెనక్కు పరిగెత్తారు పాక్ సైనికులు. ముందే అనుకున్నాం కదా, భారత్ ఉన్నతమైన కొండ శిఖరం, పాకిస్తాన్ ఉన్మాదపు గొర్రె అని. అందుకే ఉన్మాదపు గొర్రెలాగే ముందుగా పరిగెత్తుకు వచ్చి పర్వతాన్ని గుద్దుకుంది. ఆ తల పగలగానే పీచే ముడ్ అంటూ వెనక్కు పరిగెత్తింది. ఇక్కడ భారత్ చాలా పెద్ద లాజిక్ని ప్లే చేసింది. ఎంత అద్భుతంగా ప్లే చేసింది అంటే ఈ ప్లేతో పాకిస్తాన్కి రెండు నగరాలే ఊస్టయ్యాయి. రెండు నగరాలు పాకిస్తాన్ చేయిజారిపోయాయి. యుద్ధం not only physical, యుద్ధం మైండ్ గేమ్ కూడా అని చూపించింది భారత్. అది ఎలాగో ఒక్కొక్కటిగా చెప్తాను వినండి. పాకిస్తాన్ ఏమనుకుంది? భారత్ సరిహద్దుల్లోకి తన సైన్యంలోని పవర్ఫుల్ బెటాలియన్స్ ని తెచ్చి భారత్ని అటాక్ చేద్దాం అనుకుంది. భారత్ ఏమో రా రా ఇటు రా అని వేలు మీటుతూ దగ్గరగా రప్పించింది. ఈ క్షణమో మరుక్షణమో భారత్ విశ్వరూప ప్రదర్శన చేస్తుంది, అగ్నిపర్వతం బద్దలైనట్టుగా విరుచుకుపడుతుంది, యుద్ధం ప్రారంభిస్తుంది అనే విధంగా పాకిస్తాన్కి సమాచారం అందేలా చేసింది. అందుకే మీరు చూడండి, పాకిస్తాన్ యుద్ధం స్టార్ట్ అయిపోయింది అన్నట్టుగా తక్షణం ఎలా గజిబిజిగా ఎల్ఓసి వద్దకు వచ్చి కాల్పులు మొదలుపెట్టింది. పాకిస్తాన్ డిఫెన్స్ మినిస్టర్ ఖ్వాజా ఆసిఫ్ ఇతను ఏం చెప్పాడు? భారతదేశం యుద్ధానికి వచ్చేస్తోంది, మేం రెడీగా ఉన్నాం, పూర్తిస్థాయి యుద్ధం జరగబోతోంది అన్నాడు. ఇక సమాచార శాఖ మంత్రి అయితే అతని పేరు అత్తుల్లా తరార్. ఇతను ఇరవై నాలుగు ముప్పై ఆరు గంటలలోగా యుద్ధం మొదలైపోతుంది అంటూ చెప్పాడు. ఈ విషయంగా తమకు విశ్వసనీయ సమాచారం ఉందని కూడా అన్నాడు. అలా పాకిస్తాన్ అయిపోయిందిరా అయ్యా, భారత్ విరుచుకుపడుతోంది అని ఘడియలు లెక్క పెట్టుకుని సుస్సుపోసుకునేలా స్ట్రాటజీ ప్లే చేసింది భారత్. దీనివల్ల తన సైన్యాన్ని విపరీతంగా బార్డర్ వద్ద కేంద్రీకరించింది. అబ్దాలీ బాలిస్టిక్ మిసైల్ని కూడా నాలుగు వందల యాభై కిలోమీటర్ల పరిధి గల దానిని ప్రయోగించుకుంది. ఒంటి నిండా గజ్జి పట్టిన కుక్క దురద భరించలేక ఒక్కచోట నిలబడలేక అటు ఇటు పరిగెత్తినట్టుగా పరుగులు తీసింది. మొత్తం పాకిస్తాన్ దృష్టిని ఇటు మరల్చిన తర్వాత, ఎల్ఓసి వేపు మరల్చిన తర్వాత అటువేపు చూసింది భారత్. మిత్రమా, సమయం ఆసన్నమైంది, చూసుకో అంటూ బలూచ్ వీరులకు కన్నుగీటింది. అంతే, బలూచ్ వీరులు తమ అస్త్రాలను తీసి ముందుకు దూకారు. అక్కడ ఏం జరిగింది అంటే, బలూచిస్తాన్కి చెందిన కలాత్ అండ్ మంగూచర్ అను రెండు నగరాలను ఏకంగా బలూచ్ లిబరేషన్ ఆర్మీ ఆక్రమించేసుకుంది, తన స్వాధీనంలోకి తీసుకుంది. బిఎల్ఏ అంటే బలూచ్ లిబరేషన్ ఆర్మీ. ఈ ఆర్మీలో డెత్ స్క్వాడ్ అని ఒక ప్రత్యేక దళం ఉంటుంది. ఈ దళం ఈ ప్రాంతంలో పాకిస్తాన్ సైనికులను ఊచకోత కోసింది. ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన pahelgam దాడి జరిగితే ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో ఇదంతా జరిగింది. ఇరవై మూడవ తేదీన కలాత్ జిల్లా శేఖరి అను ప్రాంతంలో పాక్ సైనికులను హతం చేసింది బిఎల్ఏ. వారిని హతం చేసిన తర్వాత మరికొంత సైన్యం రాగా వారిని కూడా పరిగెత్తించి కొట్టింది. పాకిస్తాన్ సైన్యం నిప్పులు కక్కుతున్నట్టుగా వేగంగా ఎలా ముందుకు దూసుకు వస్తారో అలాగే అంతే వేగంగా పిరికి గొడ్లలాగా వెనక్కు పారిపోతారు కూడా. ఈ కలాత్ అనే ప్రాంతంలో ఇదే జరిగింది. ఇరవై నాలుగవ తేదీన మంగూచర్ అను నగరంలోకి దూసుకు వెళ్లి అక్కడి పాక్ సైన్యాన్ని కూడా మట్టి కరిపించింది బిఎల్ఏ. అక్కడి ప్రభుత్వ అధికారులను బందీలను చేసి ప్రభుత్వ భవనాలను మొదలైన అన్ని స్థానాలను కూడా స్వాధీనం చేసుకుంది. మీకు గుర్తుండే ఉంటుంది, ఎల్ఓసి దగ్గరకు వచ్చి ఊరకే పిచ్చి కుక్కల్లాగా భారత వైపుకు కాల్పులు జరిపి మందుగుండు సామానును వేస్ట్ చేసుకుంటూ ఉంటే సడన్గా ఇక్కడ కాల్పులు ఆపేసి కొన్ని దళాలు పరిగెత్తుకుని బలూచిస్తాన్కు వైపుకు పరిగెత్తాయి. దీనిని గురించి కూడా న్యూస్ viral అయ్యింది. పాక్ సైన్యం ఎల్ఓసి దగ్గర నుండి బలూచ్ వైపుకు పరుగులు తీస్తోంది అంటూ. ఎందుకు అప్పుడు అలా పరిగెత్తుకు వెళ్లారు అంటే అక్కడ బలూచ్ వీరులు పాకిస్తాన్ సైన్యాన్ని తొక్కిపట్టి నార తీస్తున్నారు. రెండు నగరాలను స్వాధీనం చేసుకున్నారు. అక్కడి ప్రభుత్వ భవనాలపైన తమ బలూచ్ జెండాలను ఎగురవేశారు. అందుకే ఎల్ఓసి దగ్గర గుమికూడిన ఈ దళాలు వెనక్కు తిరిగి పరిగెత్తుకుని బలూచిస్తాన్ వద్దకు వెళ్ళాయి. కానీ అప్పటికే ఆ రెండు నగరాలను కూడా స్వాధీనం చేసుకున్నారు బలూచ్ వీరులు. అందుకే భారత్ యుద్ధం చేయడం లేదండి అంటే ఎలా చేస్తోంది కదా, ఇదంతా యుద్ధమే. ఆఫ్టర్ ఆల్ ఒక ఉన్మాద గొర్రెతో యుద్ధం చేయడానికి ఆయుధాలు అణ్వస్త్రాలు కావాలా? ఇలా భారత్ ఓ వేపు కాలమేఘంలా తన ముందు విశ్వరూప ప్రదర్శన చేస్తూ ఉంటే బిఎల్ఏ వీరులు రెండు నగరాలను లాగేసుకున్నారు. ఇక పాకిస్తాన్ నార్త్ వజీరిస్తాన్ వద్ద ఏం జరిగిందో చూడండి. ఇది ఖైబర్ పఖ్తూన్ఖ్వా, ఆఫ్ఘనిస్తాన్ అండ్ పాకిస్తాన్ బోర్డర్ ప్రాంతం. ఈ ప్రాంతంలో ఈ నెలలోనే ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఈ మూడు తేదీలలో pahelgam సంఘటన తర్వాతే ఇక్కడ పాకిస్తాన్ సైన్యాలతో టీటీపీ భీకరంగా తలపడింది. అయితే పాకిస్తాన్ మూడు రోజుల్లో డెబ్బై ఒక్క మంది టీటీపీ మిలిటెంట్స్ ని హతమార్చాను అని చెప్పుకుంది. అయితే టీటీపీలు తమ సైన్యాన్ని ఎందరిని చంపారు అనేది మాత్రం లెక్క చెప్పలేదు. ఇలా భారత్ ఫ్రెండ్ కంట్రీ ఆఫ్ఘనిస్తాన్ బార్డర్లో తెహ్రీక్ ఈ తాలిబాన్స్ పాకిస్తాన్ని పిక్కలు పట్టి పీకుతున్నారు. భారత్ ఇలా స్ట్రాటజిక్గా పాకిస్తాన్ని కుల్లబొడుస్తోంది. అరేబియా సీలో బ్రహ్మోస్ లాంటి అత్యాధునిక హైపర్సోనిక్ మిసైల్స్ని ప్రదర్శించి ఎల్ఓసి వెంట పోస్టులను పేల్చి పాకిస్తాన్తో ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్లను కంప్లీట్గా రద్దు చేసి ఆకలితో అలమటిస్తున్న పాకిస్తాన్కి మరింత షాకిస్తూ ఇలా పాకిస్తాన్ని వెర్రి గొర్రెను చేస్తోంది. ఇప్పుడు పాకిస్తాన్ ఉన్న స్థితికి బలూచులతో పోరాడాలి, ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో టీటీపీలతో పోరాడాలి, పారిపోతున్న సైనికులను వెనక్కు తెచ్చుకోవాలి, భారత్తో పోరాడాలి. ఇలాంటి పాకిస్తాను పైకి ఆయుధాలతో వెళ్ళి మన ఆయుధాలను వేస్ట్ చేసుకోవడం ఎందుకు? ఒక్కో నగరం ఊడిపోతోంది కదా, వాటిని కాపాడుకోలేక ఉన్మాద గొర్రె తల కొట్టుకొని చావని ముందుగా. మరి భారత్ ఇలా చేస్తోంది ఇప్పుడు. పూర్వకాలంలో చాణక్యుడు నందులతో చేసినట్టుగా భారత్ ఇప్పుడు పాకిస్తాన్తో యుద్ధం చేస్తోంది. మరి ఇది ఇంకా పీక్స్కి వెళ్ళితే అప్పుడు తీస్తుంది బ్రహ్మాస్త్రం. అప్పటిదాకా ఈ ఉన్మాద గొర్రె పాక్ అటు ఇటు పరిగెడుతుంటే చూసి మనం ఎంజాయ్ చేద్దాం. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.